హలో అండి అందరికీ. మనం నిన్న నలుడు దమయంతుల గురించి తెలుసుకుందాం మన పురాణ యోధులలో. ఈరోజు సావిత్రి సత్యవంతుల గురించి తెలుసుకుందాం. ఎవరి సావిత్రి, ఎవరి సత్యవంతులు? ఒకానొక కాలంలో అశ్వపతి అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతనికి దైవభక్తి చాలా ఎక్కువ. దాని కారణంగా చాలా కాలంగా పిల్లలు కలగకపోయేసరికి సూర్యుడిని ప్రార్థన చేయటం జరిగిందనమాట. సో సూర్యుడి ప్రార్థన కారణంగా అతనికి ఒక కుమార్తె కలిగింది. సో సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల కలగడం కారణంగా ఆ కుమార్తెకి సావిత్రి అని నామకరణం చేశారు. సో సావిత్రి చాలా అందమైనటువంటి యువతి, అలాగే ధైర్యవంతురాలు, తెలివిగలవారు, అన్ని శాస్త్రాలు అన్ని విద్యల్లోనూ ఆరితేరినటువంటి వ్యక్తి. సో ఆమె యుక్త వయసుకు వచ్చింది. సో అశ్వపతి ఆమెకి మంచి వరుణ్ణి చూసి కళ్యాణం చేయాలని నిశ్చయించుకుంటాడనమాట. సో ఆ కాలంలో యువరాణులకి ప్రతి విషయంలో స్వేచ్ఛ ఉన్న కారణంగా అశ్వపతి కుమార్తె దగ్గరకు వెళ్ళి, అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, సో నీకు నచ్చిన వరుణ్ణి నువ్వే తెచ్చుకుంటే మంచిది, సో కాబట్టి నువ్వు రాజ్యంలో తిరిగి నీకు నచ్చిన యువరాజు ఎవరైతే ఉంటారో ఆ యువరాజుని తీసుకురా, అతనిచ్చి కళ్యాణం చేస్తానని చెప్పడం జరుగుతుంది. అలా సావిత్రికి రథాన్నిచ్చి తోడుగా మంత్రులనిచ్చి రాజ్య పర్యటనకు పోతూ ఉంటే రాజ్యంలో ఉన్న ఏ యువరాజు కూడా సావిత్రికి నచ్చరు. సో అలా పక్క రాజ్యానికి కూడా వెళుతూ ఉన్న సందర్భంలో ఆమెకు ఒక ఆశ్రమం తారాసపడుతుంది. ఆ ఆశ్రమంలో ఒక కుటుంబం, ఒక వృద్ధ వ్యక్తి, అతని భార్య, అతని కుమారుడు కూడా సేవలు చేసుకుంటూ అక్కడ నివసిస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టి, సావిత్రి దృష్టి వాళ్ళ మీద పడుతుంది. సో అలా పడ్డం కారణంగా ఆమె వాళ్ళ గురించి ఆరాధిస్తుంది. ఆరా తీసి వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు నచ్చి కూడా చాలా గుణవంతులు, ధైర్యవంతులు, కాకపోతే దురదృష్టవంతులు. ఎందుకు దురదృష్టవంతులు? ఎవరా వృద్ధ మనిషి అంటే అక్కడ ఆశ్రమంలో ఉన్నది రాజ్యభ్రష్టుడైనటువంటి ద్యుమత్సేనుడు. ద్యుమత్సేనుడు ఒక రాజు, కానీ శత్రువుల కారణంగా రాజ్యం పోగొట్టుకుని ఆశ్రమంలో తన భార్యతో తన కొడుకుతో జీవిస్తూ ఉన్నాడు. కానీ గొప్ప గుణవంతుడు, పరాక్రమవంతుడు. కానీ దురదృష్టం కారణంగా అతను రాజ్యాన్ని వదులుకోవలసి వచ్చింది. సో అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి పేరే సత్యవంతుడు. సత్యవంతుడు కూడా అత్యంత అందగాడు, తెలివిగలవాడు, పరాక్రమవంతుడు. సావిత్రికి సత్యవంతుడు బాగా నచ్చాడు. సో ఆ విషయాన్ని తండ్రికి చెప్పింది. తండ్రి ఆతృతతో సహజంగా అడుగుతారు కదా, అతను ఏ రాజ్యపు యువరాజు, సో ఎంత పెద్ద రాజ్యానికి యువరాజు అని చెప్పి ఆ ఆసక్తితో ఎవరు ఏ రాజ్యానికి రాణి కాబోతున్నావు అని అడిగాడు. దానికి సావిత్రి అతను రాజ్యభ్రష్టుడు, సో అతనికి ఏ రాజ్యం లేదు, కానీ గొప్ప గుణవంతుడు, అని చెప్పి చెబుతుందన్నమాట. సో ఈ విషయాన్ని తెలుసుకున్న తండ్రి వెంటనే నారద మహర్షిని పిలిపించి వివరాలన్నీ విచారిస్తారు. సో నారద మహర్షి కూడా అతను గొప్ప ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, గుణవంతుడు అయినప్పటికీ దురదృష్టవంతుడు మహారాజా, అతనికి అల్పాయుష్కుడు, త్వరలో చనిపోతాడు అని చెప్పి ఆ విషయం మెల్లగా చెప్తాడు. ఇది తెలుసుకున్నటువంటి అశ్వపతి వెంటనే సావిత్రి దగ్గరికి వెళ్ళి, అమ్మ అతను దురదృష్టవంతుడట, అన్నీ బాగానే ఉన్నప్పటికీ ఆయుష్ కూడా లేదని చెప్పి అతను చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెబుతాడు సావిత్రి. కానీ సావిత్రి ఒప్పుకోదు. నాన్న మీరు ఏవేవో మాటలన్నీ వినకండి, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు, నేను అతనికి మనసిచ్చాను కాబట్టి నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, 6 నూరైనా కూడా అవన్నీ నేనే చూసుకుంటాను, మీరేం దాని గురించి చింతించవలసిన అవసరం లేదంటుంది. సరే ఇద్దరికీ పెళ్లి చేస్తారు. సావిత్రి కూడా రాజ్యాన్ని వదిలేసి తన అత్తమామలకు సేవలు చేస్తూ ఆశ్రమంలోనే భర్తకు సేవలు చేస్తూ గడుపుతూ ఉంటుంది. సో సావిత్రికి తెలుసు అతను ఎప్పుడు చనిపోతాడని, కానీ మిగిలిన వాళ్ళకి తెలుసు. రోజులు గడుస్తున్నాయి, దేవభక్తితో అత్యంత పూజలు చేస్తూ వచ్చింది. ఒకరోజు సత్యవంతుడు అసలు రోజు రానే వచ్చింది. సత్యవంతుడు అడవికి వెళ్ళాడు దుంపలు కట్టెలు అవి తీసుకురావడానికి. ఆ సందర్భంలో సావిత్రి అత్తమామల అనుమతి తీసుకుని తాను కూడా వెంట వెళ్ళింది. సగం దూరం నడిచిన తర్వాత సత్యవంతుడు నాకు అలసటగా ఉంది, తల తిరుగుతోంది, నేను ఎక్కడైనా కూర్చుంటాను, సో సేదతీరతాను నీ ఒళ్ళో, చేతులు కూడా పట్టుకోల్పోతున్నాయి అని చెప్పి ఒకచోట కూర్చొని సావిత్రి ఒళ్ళో తలబెట్టి నిద్రపోతాడు. ఆ నిద్రలోనే సత్యవంతుడు కన్ను మూస్తాడు. ఇక సావిత్రి శోకాలు పెడుతూ అలాగే అడవిలో కూర్చొని ఉంటుంది, భర్త మృతదేహాన్ని తన ఒడిలో ఉంచుకొని. ఈలోపు యమభటులు వస్తారు. యమభటులు వచ్చి సావిత్రి నీడను కూడా కనీసం తాకలేరు, చుట్టూ ఒక అగ్నివలయం ఏర్పడి ఉంటుంది. సో సత్యవంతుడి శరీరాన్ని తీసుకెళ్ళడానికి వాళ్ళ వల్ల కాదు. ఈ విషయాన్ని పోయి మృత్యుదేవత అయినటువంటి యమధర్మరాజుకి విన్నవిస్తారు. సో యమధర్మరాజు స్వయంగా తానే సత్యవంతుడిని తీసుకువెళ్ళడానికి వస్తాడు. వచ్చి సావిత్రికి చెప్తాడమ్మా, మృత శరీరం ఎవరైనా ఏనాటికైనా పోవలసిందే, సో మృత శరీరంతో ఎవరు అలా ఉంచుకోలేరు, ఎవరు దాని వెనక రాలేరు, కాబట్టి నీ ఒడిలో ఉన్న తలదీసి ఆ పక్కన పెట్టేసి నువ్వు వెళ్ళిపో అని చెబుతాడు. సో సావిత్రి ఆ ఒడిలో తలదీసి పక్కన పెడుతుంది. యమధర్మరాజు సత్యవంతుడిని తీసుకొని లోకానికి బయలుదేరతాడు. అలా వెళుతూ ఉండగా ఇద్దరు ఎవరు, యమధర్మరాజు అలాగే సత్యవంతుడి ఆత్మ వెనక ఏదో ఆకుల శబ్దం వినపడినట్టు వెనక తిరిగి చూస్తాడు యమధర్మరాజు. వెనక సావిత్రి నడుస్తూ ఉంటుంది, వీళ్ళని అనుసరిస్తూ ఉంటుంది. వెంటనే యమధర్మరాజు, ఏమిటమ్మా ఇది, నువ్వు అనుసరిస్తున్నావేమిటి, చనిపోయిన వాళ్ళతో అందరూ రాలేరు, ఇది సాధ్యం కాదు, సో నువ్వు వెళ్ళిపో అని అంటుంది. దానికి ఆమె ససేమేరా, నేను ఎందుకో సత్యవంతుడిని వదిలి రాలేకపోతున్నాను, శరీరాన్ని వదిలి మనసు బయటికి వెళ్ళదు కదా, కాబట్టి ఆ మనసును నేనే, కాబట్టి నా మనసును వదిలి ఆయన మనసుని ఆయన శరీరాన్ని వదిలి నేను వెళ్ళలేకపోతున్నాను, అప్రయత్నంగా ఆయన వెనక నేనే నడుస్తున్నాను అని చెప్పి చెబుతాను. సో ఆమె యొక్క అమాయకత్వం, ఓర్పు, సహనశీలం, అలాగే పవిత్రత కారణంగా మెచ్చినటువంటి యమధర్మరాజు, సరే అయితే నీకు ఒక వరమిస్తాను, నీ భర్త బతకడం తప్ప మరొక ఏ వరమైనా కోరుకో అంటాడు. సో దానికి సావిత్రి, సరే అయితే మహారాజా ధర్మరాజా, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, మా మామగారు గుడ్డితనాన్ని మీరు తిరిగి కోల్పోయింది, గుడ్డి అంటే చూపు కోల్పోయాడు, సో దాన్ని తిరిగి తెప్పించండి అని చెప్పి అడుగుతుంది. సో సదాస్తు, నీ కోరిక వెంటనే నెరవేరుతుందని చెప్పి దీవిస్తాను అని చెప్పి మళ్ళీ యమధర్మరాజు సత్యవంతులు ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటే మళ్ళీ వెనక అనుసరిస్తూ వస్తుంది సావిత్రి. దానికి మళ్ళీ యమధర్మరాజు, ఇదేమిటమ్మా ఇదంతా, అసలు నువ్వు రాకూడదు ఇలాగా, సో కాబట్టి నువ్వు వెళ్ళిపో, జరిగే పని కాదు అని అంటే, నా భర్త పట్ల ప్రేమ నాకు అమితం, అతను ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, అతను అనుసరించకుండా ఉండటం నా వల్ల కాదు, కాబట్టి నేను తప్పనిసరిగా అనుసరించాల్సిందే అని చెప్పి చెబుతుంది. మళ్ళీ ఆమె యొక్క ధైర్యానికి పట్టుదలకి మెచ్చినటువంటి యమధర్మరాజు, నీ భర్త ప్రాణాన్ని తప్ప మరొకదాన్ని కోరుకోమని మళ్ళీ ఇంకొక వరం ఇస్తాడు. దానికి సావిత్రి, మంచిది యమధర్మరాజా, మీరు మళ్ళీ ఇంకొక వరం కూడా కోరుకోమని అడుగుతున్నారు కాబట్టి అడుగుతున్నాను, నా మామగారు కోల్పోయినటువంటి రాజ్యాన్ని సంపదని తిరిగి ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. సో దానికి కూడా యమధర్మరాజు సదాస్తు జరిగి తీరుతుందని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఇద్దరూ బయలుదేరతారు. దగ్గర దగ్గరగా స్వర్గలోకానికి దగ్గరలో ఉండంగా వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ సావిత్రి అక్కడికి వచ్చి ఉంటుంది. ఇదేమిటమ్మా మళ్ళీ నువ్వు వస్తావు అంటే, బొందితో సావిత్రి యమధర్మరాజుని అనుసరించింది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, బొందితో దాదాపు ఇద్దరే అని అనుకుంటా పురాణాలలో బొందితో స్వర్గానికి వెళ్ళిన వాళ్ళు సావిత్రి, సతీ సావిత్రి, అదేవిధంగా ధర్మరాజు. మహాభారతంలో యుధిష్ఠిరుడు, ధర్మరాజు అనే పేరు కలిగిన యుధిష్ఠిరుడు బొందితో స్వర్గానికి వెళ్ళాడు. సో సావిత్రి కూడా బొందితో స్వర్గానికి వెళ్ళడం అంటే ఈ శరీరం సశరీరంగా స్వర్గానికి వెళ్ళటం. అలా వెళ్ళడంతో ఇక్కడికి రాకూడదు అని అంటే యమధర్మరాజు కాదు, నేను నా భర్తనే అనుసరిస్తాను, నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానని చెప్పి సావిత్రి చెబుతుంది. దానికి ఆయన, సరే నీ భర్త నరకానికి వెళతాడు పాపాత్ముడయ్యి, నువ్వు అప్పుడు కూడా అనుసరిస్తావా అని అడుగుతాడు. అవును, అప్పుడు కూడా నేను అనుసరిస్తాను అని అంటుంది. సో ఆమె పవిత్రత, ఆమె ప్రేమ, ఆమె వాత్సల్యం అన్నిటికీ చాలా అబ్బురపడిపోయినటువంటి యమధర్మరాజు సావిత్రిని ఇంకొక వరం కోరుకో అని అడుగుతుంది.
దానికి సావిత్రి, సో నా మామగారి వంశం వృద్ధి చెందేలా ఆశీర్వదించండి, అంటే సత్యవంతుని వారసులు రాజ్యాన్ని ఏలేలా ఆశీర్వదించండి అని వరం కోరు. దానికి కూడా యమధర్మరాజు సంతుష్టపడి తదాస్తు అని అంటాడు. ఆ విధంగా సత్యవంతుడి ప్రాణాలను తిరిగి సావిత్రి దక్కించుకుంటుంది. తద్వారా వాళ్ళ వంశం వృద్ధి చెందుతుంది. ఇది ఈరోజు సావిత్రి సత్యవంతుల కథ. ఇది ఎంతో ఆదర్శవంతమైన కథ అండి. స్వామి వివేకానంద చాలా ప్రసంగాలలో కూడా ఈ కథని చెప్తాడనమాట. ఎందుకంటే సత్యలత, ప్రేమ, భర్త ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఆయనకు తగ్గట్టుగా అనుసరించిపోవటం సావిత్రి జీవితంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఆమె పవిత్రత కారణంగా బొందితో నరకానికి అయినా స్వర్గానికైనా వెళ్ళగలిగే శక్తి సంపాదించటం, దేవతలను ప్రసన్నం చేసుకునే శక్తి సంపాదించటం ఆమె యొక్క సచ్చీలత కారణంగా ఉన్నటువంటి విషయం. సో ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా అలవరుచుకోవాలి అనేది ఈ కథ సారాంశం. Thank you.